శుభాకాంక్షలు. అలాగే విశ్వావసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు స్వామి వివేకానంద ధ్యాన మండలి తరపున మన ధ్యానులకే కాకుండా సింగుపురం గ్రామ ప్రజలకు, పరిసర గ్రామ ప్రజలందరూ కూడా వివేకానంద ధ్యాన మండలి తరపున శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలకి ప్రపంచంలో ఏది కూడా సాటి రాదు అనడానికి మన యొక్క దేశ సంస్కృతి నిదర్శనం. ఎందుకంటే కనిపించే రాయికి, రప్పకి, చెట్టుకి, చేపకి ప్రతి దానిలో కూడా దైవాన్ని చూపించే దైవత్వం గల సాంప్రదాయకమైన ఒక భారతదేశం మాత్రమే. కనుక మన యొక్క దేశ సాంప్రదాయాన్ని మనం కాపాడుకుంటూ ఇతర దేశాలకు కూడా మన యొక్క సాంప్రదాయాన్ని పంచే స్థాయిలో మనం ఈరోజు ఉన్నాం. అది యుగాది అంటే అసలు ప్రత్యేకమైన యుగ ఆరంభానికి చిహ్నమే ఉగాది, యుగాది. అయితే ఈ యొక్క పండగలో ప్రత్యేకత ఏంటంటే మనిషి యొక్క జీవితంలో అన్ని యొక్క ఒడిదుడుకుల్ని, కష్ట సుఖాల్ని, ఆనందాన్ని, దుఃఖాన్ని అన్నీ ఇమిడింపచేసే ఒక అంతర్భాగమైన ఒక గుర్తు అర్థం ఏంటంటే ఉగాది పచ్చడిలో ఉంది. అందుకే అన్ని రకాల రుచులు కూడా పచ్చడిలో ఇమిడి ఉన్నాయి. దాని యొక్క అర్థమే మనిషి జీవితంలో అన్నీ ఉన్నాయి, కష్ట సుఖాలు, ఆనందం అన్నీ ఉన్నాయి ఒక అర్థం అది. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ ధ్యాన మండలి ద్వారా మేము కోరుకునేది ఏంటంటే మనిషి ఎప్పుడు కూడా ఒకలా ఉండకూడదు. అసలు తన తను తెలుసుకోవాలి. తన తను తెలుసుకోవడం అంటే భౌతికమైన శరీరానికి సంబంధించిన పేరు తన కాదు, ఈ శరీరంలో ఉండే ఆత్మే నేను. ఆ ఆత్మజ్ఞానాన్ని పొందుతూ నిరంతరం ధ్యానం చేస్తూ మనిషి పరివర్తన చెందుతూ నేను ఆత్మని జ్ఞానాన్ని పొంది ఆత్మానుభూతితో నిరంతరం ఎవరైతే బతుకుతారో అదే ఆత్మజ్ఞానిగా తెలుసుకోవడం, తన తను తెలుసుకోవడం. తన తను తెలుసుకోవడం కోసం నిరంతరం ఈ ధ్యాన మండలిలో ప్రతి ఒక్కరోజు సాధన జరుగుతుంది. కనుక ఎవరైనా ఈ యొక్క సాధనలో భాగస్వాములు అవుతూ తన యొక్క తనను తను తెలుసుకోవడం కోసం ఎవరైనా రాగలిగితే ఈ యొక్క వివేకానంద ధ్యాన మండలికి రావాలని ఈ ధ్యాన మండలి తరఫున మీ అందరూ కూడా ఆహ్వానిస్తూ, అలాగే యుగాది యొక్క ప్రత్యేకత ఒక పాట ద్వారా మనం తెలుసుకుంటూ మన తెలుగు వారికి కూడా ఈ ధ్యాన మండలి తరఫున ఒక సమాచారాన్ని కూడా మనం ఇచ్చినట్లు అవుతుందని ఆశిస్తూ ఈ యొక్క పాటను కూడా ఈరోజు యుగాది సందర్భంగా మనం ఒకసారి పాడుకుందాం.
ప్రకృతికే పచ్చదనం, సంస్కృతికే జన్మదినం, షడ్రుచుల కమ్మదనం, తెలుగింటి పర్వదినం. వేప మావిళ్ళ పూతలతో, కోయిళ్ళ కూతలతో, వేల వర్ణాల పువ్వులతో, నేల సిగలోన నవ్వులతో, వచ్చెనంట తెచ్చెనంట సంబరాల అంబరాన్ని. ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది. ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది. ప్రకృతికే పచ్చదనం, సంస్కృతికే జన్మదినం, షడ్రుచుల కమ్మదనం, తెలుగింటి పర్వదినం. ఏరువాక సాగుతుంటే పారుతుండగా నీళ్ళు, నేల తల్లి గుండెలోన పొంగెనంట సరదాలు. గుమ్మాల కందంగా మావి తోరణాలు, కమ్మంగా నొరుతున్న పచ్చళ్ళు, అందాలు చిందించు పట్టు పరిగెనలు, ఆచారం అందించు తెలుగు పంచకట్టులు, కొత్త పంచాంగ శ్రవణాలు, మిత్రబంధాల కలయికలు, తల్లి గోమాతకే పూజలు, పల్లి భూమాతకే దీవెనలు, ఇచ్చెనంట తెలుగు ఇంట సంపదల ఉత్సవాది. ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది. ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది. ప్రకృతికే పచ్చదనం, సంస్కృతికే జన్మదినం, షడ్రుచుల కమ్మదనం, తెలుగింటి పర్వదినం. బతుకు బండిలోన భారమైన అనుభవాల చేదంటే, నిండు గుండెలేన అంతులేని సంతోషాలు తీపంటే, ఉబ్బంటే ఉరకే ఉల్లాసాలే, ఒగరంటే నీలోన ఉన్న సహనాలే, నీ కోపతాపములే కారమంటే, నీలోని పోరాటమే పులుపంటే. బతుకు షడ్రుచుల సమ్మేళనం, ఆరు ఋతువుల్లో పరమార్థం, తెలుసుకో అంటూ సత్యాన్ని, మలుసుకో అంటూ జీవితాన్ని, వచ్చెనంట తెచ్చెనంట సంబరాల అంబరాన్ని. ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది. ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది. ప్రకృతికే పచ్చదనం, సంస్కృతికే జన్మదినం, షడ్రుచుల కమ్మదనం, తెలుగింటి పర్వదినం. వేప మామిళ్ళ పూతలతో, కుహు కోయిళ్ళ కూతలతో, వేల వర్ణాల పువ్వులతో, నేల సిగలోన నవ్వులతో, వచ్చెనంట తెచ్చెనంట సంబరాల అంబరాన్ని.
ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది, ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఏడాది. ఇది యుగాది యొక్క ప్రత్యేకత. కనుక మనందరం కూడా నిరంతరం కూడా యుగాది అంటే మనలో ఉండే ఆత్మస్థైర్యాన్ని, ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ రోజు మనలో ఆనందంగా జీవించడమే యుగాది. ఈ సందర్భంగా మనమే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా ఆత్మజ్ఞానాన్ని బోధిస్తూ, మనం ఎదుగుతూ, వాళ్ళ ఎదుగుదలకు మనం కూడా తోడ్పడుతూ, ప్రతి ఒక్కరిలో ఆనందాన్ని కలిగించే విధంగా మనం ఉండాలని, వాళ్ళకు కూడా ఆనందం యొక్క పరిచయాన్ని, ఆత్మజ్ఞానాన్ని మనం కూడా పరిచయం చేయాలనేసి ఈ విధంగా మీ అందరికి కూడా అభ్యర్థిస్తూ ఈ అవకాశం కల్పించి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.